యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి యొక్క గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తల క్రిందు చేసినప్పుడు ఆ గుడారము పడిపోయానని చెప్పాను. బిడ్డలారా చూడండి, రొట్టెంట దొర్లి ఒక ఇంటి మీద పడితే ఇల్లు కూలిపోయిందంట. ఎంత విచిత్రంగా, రొట్టెల్లి ఇల్లును పడగొట్టేసింది అని చెప్తుంది బైబిల్ గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం ఆ యొక్క 7వ అధ్యాయం 13వ వచనం బిడ్డలారా. అంటే దానికి వివరణ 14వ వచనంలో ఇచ్చాడు. ఏంటంటే రొట్టెల్లి ఒక ఇల్లుని పడగొట్టేసింది. వినడానికి చాలా విచిత్రంగా ఉంది కదా బిడ్డలారా. అవును, విశ్వాసం కలిగి ఉంటే ఇలా విచిత్రంగానే ఉంటుంది నీకు. నువ్వు విశ్వాసం కలిగి ఉంటే కొండెళ్ళి పడుతుంది అన్నాడు. ఇప్పుడు దానికి మ్యాచ్ అయ్యింది. రొట్టె, యవల రొట్టె దొర్లి ఒక ఇంటి మీద పడగానే ఆ ఇల్లు ఏమైందో కూలిపోయిందంట, పడిపోయిందంట. దానికి వివరణ 14వ వచనంలో నేను వివరించేస్తున్నాను. ఏంటంటే ఆ యవల రొట్టె ఎవరంటే అది ఏ సమయం అంటే మిద్యానీయులు ఇశ్రాయేలు మీద పడినప్పుడు వాళ్ళు గుహల్లో దాక్కుంటున్నారు. అలాగే గిద్యోను అనేవాడు దాక్కున్నాడు అక్కడ. 6వ అధ్యాయం 11వ వచనం 12వ వచనం మనం చూసినట్లయితే ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. దాక్కున్నాడంట. ఎక్కడ? గోధుమలు దొల్లగొట్టుకున్న గానుగ దగ్గర అతను దాక్కున్నాడు అనేసి కనిపిస్తుంది బిడ్డలారా. దాక్కున్నాడు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే కలగన్నాడంట స్నేహితుడు. కల చివరి ఏం జరిగింది తెలుసా? రొట్టె వెళ్ళి ఇల్లు మీద పడ్డదరా, ఇల్లు కూలిపోయి. దేవుడు వివరిస్తున్నాడంటే ఆ యవల రొట్టె ఎవరు అంటే దాక్కున్న గిద్యోను. గిద్యోను ఎలాంటి వాడంటే నేను చిన్నోడిని, చిన్న పిల్లోడిని, నా వల్ల ఏమవుతుంది అని దాక్కున్నవాడు, ఒక రొట్టె లాంటి వాడు. రొట్టె అల్పమైనది కదా. ఇప్పుడు గిద్యోను కూడా చిన్న పిల్లవాడు అయ్యుండి దాక్కున్నాడు. దాక్కుంటే బల పరాక్రమ కలిగిన బలాఢ్యుడా అని నేనే అన్నట్టుగా గిద్యోను చూస్తాడు బిడ్డలారా. అవును, ఒక గిద్యోను కాస్త ఎట్లాగో తెలుసా, కేవలం 300 మందిని తీసుకొని ఇసుక రేణువుల్లాగున్న మిద్యానీయుల్ని కాస్త హతమ చేశాడు. ఇప్పుడు గిద్యోన్ని రొట్టిగా చూపిస్తున్నాడు, మిద్యానీయుల్ని ఆ ఇల్లుగా చూపిస్తున్నాడు. మిద్యానీయుని యొక్క ఇంటి మీద పడినప్పుడు అని ఉన్నది అక్కడ. మిద్యానీయుల మీద పడినప్పుడు ఆ ఇల్లు కూలిపోయింది. అవును బిడ్డలారా, రొట్టెలా ఉన్న గిద్యోను కాస్త మిద్యాను ఆయన ఇంటి మీద పడినప్పుడు ఇసుక రేణువుల్లాగున్న మిద్యానీయులు నశించిపోయారు. అసాధ్యమైనది సాధ్యం కాలేదా? గిద్యోను విశ్వాసం వలన. నీ బలాన్ని చూడకు బిడ్డలారా, దేవుణ్ణి చూడు, ఆయన శక్తిని చూడు. ఆయన గొప్పవాడు. నీకే కార్యము చేయాలన్నా ఆయన చేయగలదును.